అవనిగడ్డలో వైసీపీ పార్టీ వాళ్ళు ఒక వ్యక్తిగత తగాదాని ఒక పార్టీ తగాదా కింద సృష్టించి రజకులకు అన్యాయం జరిగిందని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. రజకుల పట్ల కానీ ఎనీ బీసీ పట్ల కానీ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మద్దతుగానే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు అన్యాయం జరిగే పరిస్థితి తెలుగుదేశం పార్టీ రానివ్వదు. ఇవాళ వెన్నుదన్నుగా బీసీలకు ఒక దమ్ముగా నిలబడ్డ పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇది ఓర్చలేక దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రతి అంశాన్ని కూడా దుష్ప్రచారం చేసి పార్టీని అప్రతిష్టపాలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇది రాజకీయంగా జరిగింది కాదు, ఇది పార్టీ పరంగా జరిగింది కాదు, ఇది ఒక వ్యక్తిగతమైన తగాదా. దీన్ని తీసుకొచ్చి పార్టీకి అంటగట్టాలని చూడటం అనేది వైసీపీ కుట్రలో ఒక భాగం. ఇది వైసీపీ దుష్ప్రచారాన్ని ప్రజలెవరూ నమ్మటానికి సిద్ధంగా లేరు. మీరు ఎప్పుడు కూడా పార్టీని దుష్ప్రచారం చేసి అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ప్రజలు మొన్నే మీకు బుద్ధి చెప్పారు, మీకు ఇంకా సిగ్గు రాలేదు. మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా కూడా ప్రజలు ఎవరికి బుద్ధి చెప్పాలో ఎవరిని అందలం ఎక్కిస్తాలో ప్రజలకు తెలుసు. ఇది వ్యక్తిగత తగాదాన్ని తీసుకొచ్చి పార్టీగా మీరు రగిలించాలని చూస్తున్నారు. బీసీలకు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండదండలుగా ఉంటుంది.